Welcome to APTS5news. జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఆదోనిలో ఉన్న అన్ని కోర్సులకు సంబంధించి పెండింగ్లో ఉన్న కేసులకు సంబంధించి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా 8వ తారీఖు మార్చి నెల 25వ తారీఖు జరుగుతుంది. ఇందులో సివిల్ కేసులు, బ్యాంకుల లావాదేవీలకు సంబంధించి మోటార్ వాహనాల యాక్సిడెంట్ కాంపెన్సేషన్ క్లెయిమ్ చేసిన అన్ని రకాల కేసులు రాజీ మార్గంలో సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని, ఇలా చేసుకోవడం వల్ల పార్టీల మధ్య లిటిగేషన్ అనేది ఒక పెనాల్టీగా వస్తుందని, ఈ లోక్ అదాలత్లో సెటిల్ అయిన తర్వాత దానికి అప్పీల్ అనేది ఉండదని, ఎవరైతే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటారో వారికి కోర్టు ఫీజు కూడా వాపస్ ఇవ్వబడుతుందని, ఈ మధ్య కాలంలో చెక్ బౌన్స్ కేసులు కూడా విపరీతంగా పెరిగి అలాగే పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ మార్గంగా సెటిల్ చేసుకోవచ్చని, ఎవరైతే కక్షదారులు ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జడ్జి పీజే సుధా పేర్కొన్నారు.
వాళ్ళ డైరెక్షన్స్ మేరకు మరియు AP State Legal Services Authority వాళ్ళ డైరెక్షన్స్, మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈ ఆదోనిలో అన్ని కోర్సులో పెండింగ్లో ఉన్న కేసులకు సంబంధించి నేషనల్ లోక్ అదాలత్ జరపబడుతుంది. ఇది దేశవ్యాప్తంగా 8వ తారీఖు మార్చి నెల 25వ తారీఖు జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో కోర్టులో పెండింగ్ ఉన్న రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, అదేవిధంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన కేసులు, మోటార్ వాహనాల యాక్సిడెంట్స్లో కాంపన్సేషన్ క్లెయిమ్ చేసిన కేసులు, ఇలా అన్ని రకాల కేసుల్ని కూడా రాజీ మార్గంగా సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోవటం వల్ల పార్టీల మధ్య లిటిగేషన్ అనేది ఒక ఫైనాలిటీకి వస్తుంది. లోక్ అదాలత్లో సెటిల్ అయిన తర్వాత దానికి అప్పీల్ అనేది ఉండదు. అదేవిధంగా పార్టీలు ఎవరైతే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటారో వాళ్ళకు కోర్టు ఫీజు కూడా తిప్పి ఇవ్వబడుతుంది. పైపెచ్చు అందరూ కూడా ఒక సామరస్య వాతావరణంలో పాత కక్షల్ని వాటిని మర్చి మంచిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేసులు చాలా వరకు ఎన్ఐ యాక్ట్ కేసులు అంటే చెక్ బౌన్స్ కేసులు అనేవి కూడా విపరీతంగా కోర్ట్స్లో పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన కేసులు కూడా రాజీ మార్గంగా కోర్టులో సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని లోక్ అదాలత్లో రాజీ మార్గంగా కేసుల్ని సెటిల్ చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము.
సరిపోతుందా?